కారం పొడి అయిపోయా? కారం పొడేనా? నేను కారం పొడి రాయ్ ఏ రాయ్ ఏ రాయ్ రాయ్ ఏ రాయ్ ఏ రాయ్ రాయనా రాయ్ మేమేనా నీకు? ఏ రాయ్ రాయ్ ఏ రాయ్ రాయ్ అగ్గో ఏ రాయ్ రాయనా కొడతావా కొడతావా? నేను
రాస్తుంది, నువ్వు బెరిస్తా అంటే అది ఎక్కడ వస్తుంది?
నువ్వు కారం పొడి. ఏ నన్ను నన్ను కొట్టకు.
ఇగో ఈ జున్ను పాప వాళ్ళ మమ్మీ. ఇగో ఈ మమ్మీ అయితే జున్ను పాపకైతే మస్తు గౌరవం చేస్తుంది. ఏ జున్ను పాప ఇటు చూడమ్మా. ఏ నిజంగానే కారం పొడి తెచ్చావా బేటా?
ఇదేంది?
దే
పెట్టు పెట్టు, ఇదన్నా పెట్టు
పెడతల్లా.
అయ్యో చిరిగిపోయింది.
పెట్టు.
అయ్యో రామా,
ఇగో ఏబీసీలు రాయమంటే ఈ పిల్ల చూడు రాయకుండా అల్లరి అల్లరి చేస్తుంది, అందరినీ కొడుతుంది, వాళ్ళ మమ్మీని కొడుతుంది, నా బిడ్డను కొడుతుంది. ఇగో రాయదంట. వాళ్ళ మమ్మీ అయితే కారం పొడి పెట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నది.
అందుకే పెడతావా? నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, పెట్టు పెట్టు.
ఆ పిల్ల చూడు చిన్న పాపనే కానీ ఎంతలా ఇద్దరిని అయితే మస్తు ఆగమాగం చేస్తుంది. ఈ పాప పేరు జున్ను, తెల్లగా ఉంటుంది కానీ కోతి పిల్ల, అన్నీ మంకి సాష్టలు చేస్తుంది. అవి చూడు వాళ్ళ మమ్మీ మీద అయితే ఫైటింగ్ చేస్తుంది.
Fighting fighting super fighting. ఏయ్ నువ్వు నువ్వు గానం చేస్తున్నా ఒకటి చేస్తుంది.
అరపోలేదు.
పెట్టు పెట్టు, నువ్వు పెట్టాలి, పెట్టు, లేదు వాడు పెట్టు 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 పెట్టు. ఒక చూడే ఒక చూడే. నువ్వు పెట్టు, నువ్వు గానం బాగా చేస్తాను, పెట్టు.
నువ్వు దాన్ని భయపట్టించిన అది మంచిగా రాదు.
పిల్లలు దేవుళ్ళమ్మ, పిల్లలను కొట్టొద్దు, కారం పొడి పెట్టొద్దు, వద్దు.
మళ్ళీ గిచ్చుతానా గిచ్చుతానా? పెట్టు, నువ్వు కారం పొడి.
దాన్ని వదిలే
చూడు ఎంత ఫైటింగ్ చేస్తుందో ఆ పిల్ల అయితే.
నడు మా ఇంటికి వచ్చినావు అనుకో, తాత చెప్తా.
నడు.
చదవమంటే పిల్లలు చూడు చదవమంటే అంత ఫైటింగ్ చేస్తుంది. ఏ జున్ను నువ్వు ఏబీసీలు చదవమంటే అట్లా చేస్తావా?
వీడియో తీస్తాను, డాడీ పంపిస్తాడు, నీ ఇష్టం.
భయమున్నా నీకు?
డాడీ డాడీ పంపిస్తాను, కొత్తడు వచ్చినాక నువ్వు చూడు.
భయమున్నా నీకు? కొట్టినా కొట్టినా?
డాడీ పంపిస్తాను, చూపెట్టు.
పోనీ పోనీ ఏం కాదు వాళ్ళు.
గాలం బాగా ఎక్కువైతుంది.
చెమటలు వచ్చినాయి దెబ్బకి, దీంతో కొట్లాడితే
నాలుక కత్తిరాను, నాలుక కోస్తిగా.
మోకాలే పలిగింది అదే మోక.
ఏ పిల్ల, ఓయ్ నా బిడ్డను కొడతానవా? ఈమెతే నాకు జున్ను అయితే మనవరాలు అవుతుంది. ఇక జున్ను వాళ్ళ మమ్మీ అయితే నాకు బిడ్డ అవుతుంది. ఇక మనవరాలు అయితే నా బిడ్డనైతే మస్తు కొడుతుంది.
నువ్వు ఇంకా మాట్లాడతాను, గాలం ఎక్కువ చేస్తాను.
పిల్ల చదువుకోమంటే ఎక్కువ చేస్తుంది. జున్ను జున్ను నువ్వు స్కూల్ పోతాను, గివి నేర్చుకుంటానవా స్కూల్లో? ఈ సంవత్సరం అయితే ఫస్ట్.
రేపు సండే అన్నదా? ఏం వారం అన్నది
మండే అన్నారు, మండే అన్నారు కదా, మండే అన్నారు కదా,
చెప్పు. ఏం ఏమన్నది?
మరి ఏమన్నారు?
సండే సండే అన్నదా మండే పని లేక
పని లేక లేదన్నదా? అంటే నీకు పని లేదా, లేకపోతే ఆ స్కూల్లో టీచర్కి పని లేవా?
టీచర్కి లేదు, టీచర్కి లేదు.
టీచర్కి పని లేదా?
మీ టీ మీ టీచర్ ఫోన్ చేయనా?
ఓ అది మీ టీచర్కి పోతుంది, అది టీచర్కి పోతుంది, నీ
అవునా?
మీ టీచర్ ఫోన్
ఇష్టం.
మీ కూడా నేను వీడియో తీసి మీ టీచర్ పంపిస్తా.
చేస్తావు.
ఈ వీడియోని పంపించాలా? ఏ జున్ను.
నిలబడు, ఇట్లా నిలబడు. A for apple, C for cat. ఇది ఆవిడ.